Nellore నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతిపై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో యాభై నాలుగు డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా గిరిజన మహిళా కోటాలో స్రవంతి మేయర్గా నియమితులయ్యారు. ఆమె భర్త అప్పటి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సన్నిహితుడు. శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడంతో ప్రస్తుతం యాభై నాలుగు మంది కార్పొరేటర్లలో దాదాపు నలభై రెండు మంది tdp గూటికి చేరారు. అయితే మేయర్ దంపతులు నగర అభివృద్ధికి అడ్డుపడుతున్నారని, వారి అవినీతి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, మేయర్ భర్త కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేశారని ఆరోపణలు కూడా ఉన్నాయి. మరోవైపు నాలుగు సంవత్సరాల కాల పరిమితి పూర్తవడంతో నలభై మందికి పైగా కార్పొరేటర్లు జిల్లా కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం నోటీసు అందజేశారు. యాభై నాలుగు మంది కార్పొరేటర్లో మెజారిటీ నలభై నుంచి నలభై రెండు మంది కార్పొరేటర్లు tdp కి మద్దతు తెలుపుతూ ఉండటంతో అవిశ్వాస తీర్మానం నెగ్గి మేయర్ పీఠం tdp వశం కావటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ తీర్మానం తర్వాత కొత్త మేయర్ ఎన్నిక జరిగిన మహిళకే కేటాయిస్తారా లేదా డిప్యూటీ మేయర్కు అదనపు బాధ్యతలు అప్పగిస్తారా అనే అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతిపై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో యాభై నాలుగు డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా గిరిజన మహిళా కోటాలో స్రవంతి మేయర్గా నియమితులయ్యారు. ఆమె భర్త అప్పటి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సన్నిహితుడు. శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరటంతో ప్రస్తుతం యాభై నాలుగు మంది కార్పొరేటర్లు దాదాపుగా నలభై రెండు మంది tdp గూటికి చేరారు. అయితే మేయర్ దంపతులు నగర అభివృద్ధికి అడ్డుపడుతున్నారని, వారి అవినీతి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మేయర్ భర్త కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేశారని ఆరోపణలున్నాయి. సంవత్సరాల కాల పరిమితి పూర్తవటంతో నలభై మందికి పైగా కార్పొరేటర్లు జిల్లా కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం నోటీసు అందజేశారు. యాభై నాలుగు మంది కార్పొరేటర్లలో మెజారిటీ నలభై నుంచి నలభై రెండు మంది కార్పొరేటర్లు tdp కి మద్దతు తెలుపుతూ ఉండటంతో అవిశ్వాస తీర్మానం నెగ్గి మేయర్ పీఠం tdp వశం కావటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ తీర్మానం తర్వాత కొత్త మేయర్ ఎన్నిక జరిగిన మహిళకే మహిళకే కేటాయిస్తారా లేదా డిప్యూటీ మేయర్కు అదనపు బాధ్యతలు అప్పగిస్తారా అనే అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నెల్లూరు నుంచి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతిపై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానానికి సంబంధించి నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నోటీసులకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
నెల్లూరు జిల్లా మేయర్ పీఠం అతి త్వరలోనే కూటమి ఖాతాలోకి చేరే అవకాశాలు అయితే వంద శాతం కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొత్తం నెల్లూరుకు సంబంధించి మేయర్కి సంబంధించి యాభై రెండు డివిజన్లు ఉండగా అందులో నలభై రెండు మంది కార్పొరేటర్లు ఏకంగా కూటమి ప్రభుత్వంలో చేరిపోయారు. ఇక కేవలం పన్నెండు మంది మాత్రమే వైసీపీ వెంట నడుస్తున్నారు. అందులో కూడా ఒకరిద్దరు జారిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక గిరిజన మహిళను మేయర్ చేయాలన్న ఒక సంకల్పంతో అప్పట్లో జీవో జీవో తీసుకురావడం జరిగింది. అప్పట్లో జరిగిన ఈ యొక్క మేయర్ ఎన్నికల్లో యాభై నాలుగు డివిజన్లు ఉంటే రాష్ట్ర చరిత్రలో ఎక్కడ ఎప్పుడు గెలవలేని విధంగా యాభై నాలుగు వార్డులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయని చెప్పుకోవచ్చు. అయితే వెంటనే ఇటు ఎస్టీ మహిళ గిరిజన మహిళకు సంబంధించిన కోటా కాబట్టి ఇటు అప్పట్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కుడిభుజంగా చెప్పుకునే మేయర్ భర్త జనార్దన వెంటే ఉండే వెంట తిరుగుతూ ఉండేవాడు. అతని యొక్క భార్యని పన్నెండవ వార్డులో ఇక్కడ కార్పొరేటర్ గా నిలబెట్టి గెలిపించడం జరిగింది. వెంటనే మేయర్ పీఠం కూడా ఇవ్వడం జరిగింది. అయితే మారిన పరిణామాల నేపథ్యంలో అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో rural M L A Kotamreddy Sridhar Reddy Y S R Congress పార్టీలో నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అప్పట్లో స్రవంతి మేయర్ స్రవంతి కూడా ఆ శ్రీధర్ రెడ్డి అమ్మిటి tdp లో చేరింది. అయితే ఇమ్మీడియట్లీ చేరిన ఒక నెల రోజుల కల్లా మళ్ళీ you turn తీసుకుని తనకు ఈ యొక్క రాజకీయ భిక్ష పట్టింది పెట్టింది వైఎస్ జగన్ కాబట్టి నేను గెలిచింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండే కాబట్టి నేను మళ్ళీ వైసీపీకే వెళ్తున్నానని చెప్పి మళ్ళీ బహిర్గతంగా ప్రకటించి వైసీపీలో చేరి అప్పట్లో వైసీపీలో ఉండే పెద్దలతో ఉండటం జరిగింది. అయితే శ్రీధర్ రెడ్డి అప్పటి నుంచి కూడా ఈ యొక్క మేయర్ ఇటు మేయర్ పీఠం పైన ఇటు కూటమి పెద్దలు అప్పటి నుంచి కూడా కన్నేశారు. అంటే మీ ఎలాగైనా అంటే ఇప్పటికే చాలా రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు, చాలా మున్సిపాలిటీలు, చాలా జడ్పీ చైర్మన్లు కూడా మొత్తం కూటమి చేజిక్కోవడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత. అందులో భాగంగా నెల్లూరు నెల్లూరు మేయర్ పీఠంపై మేయర్ పీఠంపై కూడా కన్నేశారు. అయితే ఈ యొక్క norms high court, supreme court norms ప్రకారం కనీసం మూడున్నర నాలుగు సంవత్సరాలు మేయర్ పీఠాన్ని కదిలించే అవకాశాలు లేకపోవడంతో ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నారు. ఎగ్జాక్ట్ గా నిన్నటికి ఆ నిన్నటికి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. వెంటనే నిన్న రాత్రికి రాత్రి మంత్రి Ponguru Narayana, rural M L A Sridhar Reddy, deputy mayor Roopkumar Yadav, ఇంకా ముఖ్యమైన పెద్దలంతా కూర్చొని ఇటు మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి డిసైడ్ చేశారని చెప్పుకోవచ్చు. వెంటనే అనుకోవటమే ఆలస్యం అన్నట్టు వెంటనే ఈ రోజు సోమవారం ఉదయం పదకొండు గంటల టైంలో జిల్లా కలెక్టర్ని కలిసి నలభై రెండు మంది కార్పొరేటర్ సంతకం చేసిన యొక్క లెటర్ ను జిల్లా కలెక్టర్కి ఇచ్చి వెంటనే అవిశ్వాస తీర్మానం పెట్టాలి, ఈ మేయర్ మాకు వద్దన్నారు. అంటే వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏమిటంటే మేయర్ సరిగా సహకరించడం లేదని, ఏదైనా ఒక చిన్న పోస్ట్ ఖాళీ అయినా కానీ లంచం తీసుకుంటుందని, ఆ లంచం ఇవ్వందే ఉద్యోగాలు ఇవ్వటం లేదని చెప్పి ఆరోపిస్తున్నారు. అదేవిధంగా మేయర్ భర్త జనార్దన్ ఆ ఇటీవల కమిషనర్ సంతకం ఫోర్జరీ చేశాడన్న ఆరోపణలపై జైలు కూడా వెళ్లి రిమాండ్ కూడా ఉండొచ్చారు. దీంతో మేయర్ పై యొక్క అవినీతి ఆరోపణలు భారీగా రావడంతో మేయర్ ని తప్పించాలని చెప్పి కూటమి పెద్దలంతా ఆ సన్నాహాలు చేశారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందజేశారు. జిల్లా కలెక్టర్ పదిహేను రోజులు టైం అడిగినట్టు తెలుస్తా ఉంది. ఈ పదిహేను రోజుల తర్వాత అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఆ ఇటు కౌన్సిల్ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి కొత్త మేయర్ని ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే నలభై రెండు మంది కార్పొరేటర్లు ఇటు కూటమి పక్క ఉన్నారు కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానం అనేది నామమాత్రంగా చెప్పుకోవచ్చు. ఏ నిమిషంలో అవిశ్వాస తీర్మానం పెట్టినా కానీ కూటమి ఖాతాలో ఈ యొక్క మేయర్ పీఠం వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇటు మేయర్ చూస్తే ఇక్కడ ఒక ఒంటరిగా మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో అటు ఆ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చాలా సన్నిహితురాలుగా, వాళ్ళ భర్త ముఖ్యంగా చాలా కుడిభుజంగా ఉండేవాళ్ళు. అయితే శ్రీధర్ రెడ్డి టీడీపీలోకి పోయినప్పుడు ఆ స్రవంతి కూడా టీడీపీలోకి వెళ్ళి ఇమీడియట్లీ, అంటే అధికార పార్టీ వైసీపీ కాబట్టి ఇమీడియట్లీ యూటర్న్ తీసుకుని మళ్ళీ వైసీపీలో కొనసాగింది. అయితే వైసీపీలో కొనసాగినప్పటికీ వైసీపీ వాళ్ళతో సరిగా ఆ మనంతో సరిగా వాళ్ళతో సత్సంబంధాలు లేకుండా ఒక స్టాండ్ ఒక స్టాండ్ తీసుకొని అటు నిలకడగా ఉండటంతో ఇటు వైసీపీ పెద్దలు కూడా ఇటు మేయర్ పీఠం పైన ఎందుకు మనం రభస చేయాలి అంటే మేయర్ ఏ రోజు కూడా వైసీపీకి అనుకూలంగా మాట్లాడిన దాఖలాలు కనిపించలేదు. అటు వైసీపీకి సపోర్ట్ చేయకుండా ఇటు టీడీపీకి సపోర్ట్ చేయకుండా తటస్థంగా ఉండటంతో ఇప్పుడు రెండు పక్కల కూడా ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, ఇంకొక రూరల్ ఇన్ఛార్జి ఆనా విజయకుమార్ ముగ్గురు కూడా భేటీ అయ్యారు. ఏం ఎలాంటి ఎలాంటి పరిణామాలతో ముందుకెళ్దామని ఒక ప్లాన్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. అయితే మేయర్ కి సపోర్ట్ చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా లేవని చెప్పుకోవచ్చు. tdp వాళ్ళు ఎలాగో మీకు అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేసే అవకాశాలు కూడా కనిపించడం లేదు. ఎందుకంటే వైసీపీకి కూడా మేయర్ ఎప్పుడు అంత అనుకూలంగా ప్రవర్తించిన దాఖలే లేవు. ఇటీవల ఒక డిప్యూటీ మేయర్ ఎన్నిక జరిగితే అప్పుడు కూడా వైసీపీకి ఓటేయకుండా అటు టీడీపీకి ఓటేయకుండా తటస్థంగా ఉండడంతో వైసీపీ వాళ్ళు ఆ అగ్గి మీద గుగ్గిలంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇటు ఇప్పుడు మేయర్ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక అంటే త్వరలో ఈ యొక్క కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి కేవలం పది నెలలు మాత్రమే టైం ఉంది. ఈ పది నెలల్లో ఇలా మేయర్ని మార్చడం కూడా ఎంతవరకు కరెక్ట్ అయితే ఒక ప్రశ్న అయితే తలెత్తుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం ఒక పదిహేను రోజుల్లో మాత్రం మేయర్ పీఠం మాత్రం కూటమి ఖాతాలోకి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎస్టీ గిరిజన మహిళకి ఆ అప్పట్లో జీవో పాస్ అయింది కాబట్టి మళ్ళీ ఇంకొక గిరిజన మహిళ యాభై నాలుగో డివిజన్ సంబంధించి ఒక గిరిజన మహిళ ఉంది కాబట్టి ఆమెకి ఈ యొక్క మేయర్ పీఠాన్ని అప్పచెప్తారా, లేకపోతే ఇక్కడ మొత్తం కార్పొరేషన్ లో చక్రం తిప్పే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కి అదనపు బాధ్యతలు అప్పచెప్తారా అనేది అయితే ఒక సందేహంగా తల తలెత్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఇప్పుడు మాత్రం ఇటు ఇప్పటికే రాష్ట్రంలో చాలా చోట్ల చాలా జిల్లాలలో ఇటు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, అదేవిధంగా జడ్పీ చైర్మన్లు అన్ని కూడా ఇటు కూటమి ప్రభుత్వం ఖాతాలో చేరిన విషయం తెలిసిందే. ఇక ఇక నెల్లూరు మేయర్ పీఠం కూడా రేపా ఎల్లుండా మొన్నాడ ఖచ్చితంగా కూడా కూటమి ఖాతాలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
Okay right okay right thank you Srinivas.